నిమ్రోదు కూడా ఏం చేస్తున్నాడంటే దేవుని ఆజ్ఞకి లోబడకుండా, దేవుని కట్టడికి లోబడకుండా, దేవుడు ఏం చెప్తున్నాడు? ఫలించండి, మీరంతా ఫలించండి, భూమిని నింపండి అని దేవుడు చెప్తే ఈడేం చేస్తున్నాడు? మనము ఈ మైదాన ప్రాంతంలోనే బతుకుదాము అని ఒక బాబేల్ పట్టణాన్ని, నగరాన్ని నిర్మించడానికి ప్రయత్నం అయితే మొదలుపెట్టాడు. సరే, అంతటితో పోతే పోయేది. తర్వాత ఏం చేశాడంటే ఒక గోపురాన్ని కట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు. ఎందుకు గోపురాన్ని కట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు అని కానీ మనం చూసుకున్నట్లయితే, జనరల్గా గోపురాలు కట్టడం యొక్క మెయిన్ ఉద్దేశము, గోపురం అంటే శిఖరం, శిఖరాలు కట్టడం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఆ రోజుల్లో ఆ గోపురం కట్టడానికి, బాబేలు గోపురం కట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అంతకుముందు ఏం జరిగింది? జలప్రలయం వచ్చేసి జనాన్ని అందరినీ చంపేసింది. అది దేవుని క్రియ. వాళ్ళు పాపములో ఉన్నారు కాబట్టి దేవుడు భూమి అంతయు పాపంతో నిండి ఉంది, ప్రజలందరూ పాపంతో నిండి ఉన్నారు కాబట్టి ఈ పాపము నాకు నచ్చలేదని వాళ్ళని తన శక్తితో అందరినీ నశింపజేశాడు. ఇప్పుడు ఈడేం చేస్తున్నాడు? మనం ఇలాగే బతుకుతాం, గర్విష్ఠులుగానే ఉందాం, దేవుని మాట మనకొద్దు, దేవుని క్రియలు మనకొద్దు అని ఏం చేస్తాడు? నగరాన్ని కట్టడానికి ప్రయత్నించాడు. తర్వాత ఇంకోటి గోపురాన్ని కట్టడం మనకి బయలుదేరాడు. గోపురం ఎందుకు కడుతున్నాడంటే, ఏనాడైతే జలప్రలయం వచ్చి మానవుల్ని అందరినీ నాశనం చేసిందో అటువంటి వాటిని నుంచి రక్షణ పొందడానికి కడుతున్నాడు అని ఒకటి. తర్వాత అందరితో ఆగితే పర్వాలా, వాడు ఏమనుకున్నాడంటే దేవుని స్థానం దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు. అది మెయిన్ ఉద్దేశం. బాబేలు గోపురం యొక్క కట్టడం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, భూమి మీద ఉన్న మానవుడు పరలోకంలో ఉన్న, ఆకాశంలో ఉన్న దేవుని దగ్గరికి, దేవుని స్థానం దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాడు. అది సాధ్యమా? అయిద్దా అసలు? ఎవరికైనా అయిద్దా? సో ఇటువంటి గర్విష్ఠ పనులకి దేవునికి కోపం వచ్చింది.